Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. అందరూ హ్యాపీగా చేసుకోండి ఈ వినాయక చవితిని. ఇక్కడ నుంచి మీ అందరికీ మంచి రోజులు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో లెగడం అయితే ఫైవ్ థర్టీకి లేచినాను అనమాట. ఎందుకంటే లెవెన్ తర్వాత పూజ అంట, లేదంటే ఆరు లోపు చేయాలంట. నాలుగు నుంచి ఆరు లోపు అంటే కష్టం కదండి. సో పదకొండు తర్వాత అన్నారనమాట. పదకొండు గంటల ఆరు నిమిషాల తర్వాత మనం దండం పెట్టుకోవాలంట, అదే వ్రత కథ గట్ట చదువుకోవాలంట. సో అందుకోసం ఇప్పుడు లెగిస్తే చాలు. మరి వేగంగా లెగిసినా కూడా అన్నీ అమర్చేసి ఉన్నా అవి చల్లగా అయిపోయి మరీ ఎండి ఎగిరిపోతాయి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఫైవ్ థర్టీకి లేచి సిక్స్ కల్లా స్నానం చేసేసి ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ టెన్ అలా అవుతుంది. ఇప్పుడైతే ఇంకా ప్రసాదాలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసుకుందాము. వీడియో చివరి వరకు కంపల్సరీగా చూడండి, స్కిప్ చేయకుండా. ఫుల్ వ్లాగ్ మ్యాక్సిమం షూట్ చేయడానికి ట్రై చేస్తా. మా ఇంట్లో వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మీతో వీడియోలో షేర్ చేసుకుంటా, ఓకేనా?
సో ముందుగా అయితే పులిహోర కోసం రైస్ పెట్టేసిన.
ఇంకా పాటలు అయితే స్పీకర్లో వేసేసి వంటగదిలో అయితే పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆ పాటలు వింటూ, దేవుడి పాటలు వింటూ పని చేస్తే మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది అని చెప్పేసి.
ఇంకా లెగిసిన తర్వాత ఇదంతా కడిగేసినాను అనమాట. మొత్తము కొంచెం ఎండుతుంది. ఇప్పుడైతే ముగ్గేసేద్దాం. ఇంకా దోరబంద ముగ్గు కూడా పెట్టాలి, అది కూడా ఇప్పుడే పెడుతున్నా. సింపుల్గా పద్మం ముగ్గును దోరబంద ముగ్గు పెట్టేసినాను అనమాట.
ఇంకా ముగ్గు వేసిన తర్వాత ప్రసాదాలు అయితే ఇక్కడ రెడీ చేసి సైడ్కి పెడుతున్నా ఒక్కొక్కటి.
అయిందనమాట. ఇప్పుడు ఉండ్రాల పాయాసం. సో ఫస్ట్ ఉండ్రాలని ఉక్కించాలి కదా, ఉండ్రాలు చేయడానికి పిండి, వరి పిండి అయితే నేను ఆడాను, నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను ఆడేసి. సో ఇప్పుడు ఈ పిండితో అయితే ఉక్కించేద్దాం ఉండ్రాల ముద్దకి.
పులిహోర చేసేసిన. వచ్చేసరికి కుడుములు, అయ్యో నొక్కిపోయింది, తీద్దాం మళ్ళీ. వచ్చేసరికి కొమ్ము శనగలు సతాలింపు అయిపోయింది.
సో ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ డ్రాప్ సెట్ చేద్దామని చెప్పేసి తీసాను అనమాట. ఇక్కడ పెట్టేసిన స్టాండ్ చేయడానికి ఉక్కించాను అనమాట. ఇక్కడైతే పెసరపప్పు పెట్టాను. మళ్ళీ బ్యాక్ డ్రాప్ అయితే ఇలా సెట్ చేసేసుకున్నాను అనమాట సింపుల్గా.
అయితే ముగ్గులు పెట్టేసినాను అనమాట, పసుపు కుంకుమ బొట్లు.
సరే మా ఆయన లేసారు, అందరు లేసారు, స్నానాలు అయితే అయిపోయాయి. మా ఆయన అయితే కొబ్బరి కూర కోరుతాండ్రు.
ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు ఉండ్రాలు చుట్టాలి. ఉండ్రాలు చుట్టి పాయసం చేసేస్తే ఇంకా అయిపోయినట్టే. ఉండ్రాలు అయితే చుడతాను అనమాట. నేనైతే కొన్ని చుట్టాను. ఆ ప్రొక్క నిమిషం. గీతమ్మ అయితే చాలా వరకు చిన్న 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 ఉండలన్నీ గీతమ్మే చుట్టిందండి. కొంచెం పెద్దవి నేను చుట్టాను. ఓసి గీతం బాగానే చుట్టింది. ఇది ఇప్పుడే వచ్చిడండి, ఇంకా ఐదు నిమిషాలు అవుతుంది వచ్చి. గీతమ్మ ఎక్కువ చుట్టింది, గీతకు కూడా చుట్టను వచ్చింది. గీత నీకు ఎవరు నేర్పించారమ్మా? నాన్న నేర్పించారా? ఎప్పుడు?
ఇప్పుడేనా? ఇంకా అన్నీ ఇక్కడ ఉన్నాయి అనమాట, మొత్తం ఇంకా అమర్చాలి. ఉండ్రాల పాయసం కోసం రెండు పక్కలు పెట్టాను అనమాట, ఒకటి బెల్లం పాయసం, ఒకటి పంచదార పాయసం. అందుకోసం ఇప్పుడు ఫస్ట్ బెల్లం కరగబెడుతున్నా, తర్వాత ఇది ఉడకపెట్టాలి. అన్నీ రెడీ చేసేసినానండి, ఇగోండి. కాకపోతే ఇంకా దేవుడి దగ్గర పెట్టలేదు అనమాట. ఇంకా టైము తొమ్మిదిన్నర అవుతుంది, పది అవుతుంది అనమాట. పదకొండు గంటల ఆరు నిమిషాల తర్వాత చేయాలంట పూజ, అందుకోసమే ఏవి ఎక్కడ పెట్టలేదు, అన్నీ ఇక్కడ ఉంచేసిన. ఇప్పుడైతే ఇప్పుడైతే ఫస్ట్ మేము రెడీ అయిపోతాం. రెడీ అవ్వడానికి ఎలాగ లేదన్నా గంట టైం పడుతుంది కదా, ఆ గంటలో గంట అయిపోయేసరికి ఆ టైం కూడా అయిపోతుంది. అప్పుడు కరెక్ట్గా దేవుడికి మొక్కేసుకోవచ్చు.
ఇక్కడ వచ్చేసరికి నేను రెడీ అయిపోయాను, తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేశాను అనమాట. గీతమ్మకు చూడండి ఎంత చక్కగా రెడీ చేసినాను. ఈ మధ్య తను కూడా రెడీ అవ్వడానికి నచ్చుతుంది అనమాట. లెనిషా మాత్రం అసలు ఆ గౌన్ కూడా వేసుకొని అనేసింది, నైట్ డ్రెస్ ఎంచుకుంది. ఏంటో ఈ మధ్య అయితే లెనిషా అచ్చం పాత చిన్నప్పుడు గీతమ్మ ఎలా ఉండేదో లెనిషా ఇప్పుడు అలా తయారవుతుంది బట్టల విషయంలో. తను ఇంకా ఇంకెందుకులో ఏడిపించడం అని చెప్పేసి మా ఆయన ఏదో ఒకటి వేసి ధరని వదిలి అని చెప్తే ఇంకా అది వేస్తాను.
పూజ అయితే చేసేసుకున్నామండి. ఎంత నిండుగా ఉన్నారు చూడండి మా వినాయకుడు మాత్రం దేవుడు. నాకైతే ఆ పువ్వులతోని అసలు మొత్తం ఎంత అందంగా కనిపిస్తున్నారో అసలు. మా నాకు తగినన్ని ప్రసాదాలు పెట్టుకొని చేసుకున్నాను అనమాట. సో ఇలాగ చేసుకొని డెకరేషన్ గట్ట. గీతమ్మ చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. హాయ్ చెప్పు, తీసేద్దాం. మోనికా
నాకు రాడు.
చూసి ఇది కావాలా?
ఏదేది
ఇది చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో మా గీతమ్మ.
ఏదమ్మా గీత చూడు.
అటు చూడు, అటు చూడు, నవ్వు నవ్వు.
గీత్కా బాగా రెడీ అయిందని చెప్పేసి ఒక రెండు రీల్స్ తీద్దామని చెప్పేసి తీపిస్తున్నాం అనమాట. అక్కడ ఏదో మాకు వచ్చినట్టు తను కూడా బాగానే యాక్ట్ చేస్తుంది. బట్ పూజ అయినంత వరకు ఉంది కానీ పూజ అయిపోయిన వెంటనే ఫస్ట్ బట్టలు ఇప్పి అవి తీసి ఇవి తీసి అని చెప్పేసి అలర పెట్టింది అనమాట. సో ఎలాగో ఒకలా తనతో రీల్స్ చేయించాను.
హ్యాపీగా పూజ అయితే జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యాము. ఏదైనా పండగలు అన్నప్పుడే కదా రెడీ అవుతాం, ఉట్టప్పుడు రెడీ అవ్వమన్నా రెడీ అయ్యాము. ఇది యాక్చువల్గా ఈ పాపిడి చైన్ మా లెనిషా పాపదనమాట, నేను పెట్టుకున్నాను. నీకు జుత్తు లేదమ్మా, జుత్తు అంటే నీకు ఇచ్చిద్దును, ఇచ్చిస్తానులే. ఇద్దరు ఒప్పుకోరండి. ఈ గొలుసు ఏమొచ్చి మా గీతమ్మది అనమాట, ఈ పాపిడి చైన్ ఏమొచ్చి దాన్ని. నాకంటే ఏటు లేవు, అన్నీ ఆలవే అనమాట. ఇప్పుడు నేను కూడా తినేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే వీళ్ళు తింటున్నారు అనమాట. ఫస్ట్ ఉండ్రాల పాయసం ఎలా ఉందర్రా నాని, నచ్చిందా? ఇప్పుడైతే పంచదార పాయసం ఇచ్చాను, ఆల్రెడీ బెల్లం పాయసం తినేశారు, బాగుందంట. ఇప్పుడు నేను ఇంకా నేను తినలేదు, తినాలి. టేస్ట్ అయితే ఎంత బాగుందో తెలుసా అసలు. మూడో గిన్నె కాదు, ఒకటో గిన్నె.
నాకు నిజంగా చాలా నచ్చింది. ఏదైనా దేవుడి పేరు పెడితే ఆటోమేటిక్గా కుదిరిపోతాయండి. ఆ దేవుడికి అంత మహిమ ఉంది అంతే కదా, అందుకే మనందరం ఎంత బాగున్నాం. సో నాకైతే టేస్ట్ అయితే చాలా నచ్చింది. మీరు కూడా ఇలా బెల్లం ఉండ్రాల పాయసం చేసుకున్నారు లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మనకి చేయడం బాగా వచ్చింది అనమాట. పర్లేదు, అన్నింటిలో పండితులం అయిపోతున్నా.
సో ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేయడానికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా దేవుడి పువ్వులు అన్ని తీసేసి కంగులో కలిపేస్తాం కదా,
దాంతోపాటు
ఏదో అందం అనుకోండి, ఆడ అందదు అనమాట.
దాంతోపాటు దీని కూడా ఒకసారి మూసి తీస్తే కొద్దిగా చేసిన పాపాలన్నీ పోతాయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై
నన్ను చెప్పు నువ్వు, జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని డబ్బులు ఇచ్చేస్తా.
ఇస్తాం.
గీత చెప్పు నువ్వు, జై బోలో గణేష్ మహారాజ్ కి జై అను. మహారాజ్ కి జై. పదండి పదండి.
సో ఫైనల్లీ
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అనాలి.
బ్యాగ్లో పెట్టేసింది చించాం.
ఇగోండి, ఇంకా మళ్ళీ ఇయర్ వరకు మరి కనిపించదు భగవంతుడు. మళ్ళీ సంవత్సరానికి ఒకసారి చేసుకోండి. బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం అసలు. ఇప్పుడైతే ఫ్యామిలీ అందరం నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాం అనమాట వినాయకుడిని. జేజమ్మా మట్టకూడదు. ఇక్కడైతే ఒక కాలువ దగ్గర అయితే వచ్చామన్నమాట. ఇలా పారుతుంటే ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి ఒక సిక్స్ సెవెన్ కేఎమ్స్ వచ్చాం. జాగ్రత్త అమ్మా, వెయ్యాలమ్మా.
ఇచ్చే బొమ్మ దానికి బొమ్మ చేసి
జాగ్రత్త పాప. చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఇవేసి అండి దయమ్మా.
ఇక్కడ నుంచి దీన్ని దించి పట్టుకో.
ఇది ఎందుకు చేయాలి?
అమ్మ అన్ని దేవుడు పని తీయాలి.
దేవుడు అన్ని తీయాలా? పద, నేను అక్కడికి వెళ్తా.
వద్దు, నాన్న వేస్తుంది నువ్వు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ జీ. మళ్ళీ మళ్ళీ సంవత్సరం. అది టాయ్ కాదమ్మా, మనం దేవుడికి పెట్టాను. కంచా పడేస్తావా? పడేరు యాక్చువల్గా పడేరు.
అది తీసుకెళ్ళింది
అవునా?
సంచులు అయితే
చూసావా?
చేసి చేసి
వాటర్ వెళ్తాను.
బాయ్.
బాయ్.
సో అక్కడ నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత ఒక ప్రమోషన్ అంటే షూట్ చేసుకున్నాను అనమాట. ఎడిటింగ్స్ అవన్నీ సరిపోయి ఇప్పుడు నైట్కి కూడా డిన్నరు, మధ్యాహ్నం పులిహోర, పాయసం అవే తినేసినాం. మా ఆయన గీతమ్మ అయితే పడుకుని పోయారు. సో ఇప్పుడైతే మేము కూడా పడుకుని పోవడమే. సో ఇది ఈ రోజు నా వీడియో అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Okay, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. ఓకేనా, బాయ్ బాయ్.